cm revanth reddy సర్కార్ పేద ప్రజల కోసం నూతన సంవత్సరం వేళ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే ఎన్నికల సమయంలో ఇచ్చిన పలు హామీలను అమలు చేసిన తెలంగాణ ప్రభుత్వం తాజాగా పేదల సొంతింటి కలలను సాకారం చేసే దిశగా కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఇందులో భాగంగానే cm revanth reddy హౌసింగ్ ఇందిరమ్మ ఇళ్లపై ఇవాళ సమీక్ష నిర్వహించనున్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల మందికి ఇల్లు మంజూరు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది కాంగ్రెస్ సర్కార్. ఒక్కో ఇంటికి 5 లక్షల ఆర్థిక సాయం అందించనున్న ఈ పథకం లబ్ధిదారుల కోసం మరింత ప్రత్యేక సౌకర్యాలు అందించేందుకు కూడా కసరత్తులు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్లో అందిస్తారు. చెప్పండి రాజు.
ఆకాంక్ష, ఇవాళ cm revanth reddy కీలక సమీక్ష నిర్వహించనున్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేపట్టేందుకు కూడా కీలకంగా ఇదొక ఎన్నికల మేనిఫెస్టోలో కూడా కీలక అంశంగా భావించి 6 గ్యారెంటీల్లో కూడా దీన్ని చేర్చడం జరిగింది. అయితే నూతన సంవత్సర కానుకగా కూడా cm revanth reddy ఇవాళ కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. ఈ సమీక్ష ముగిసిన తర్వాత ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఇప్పటికే గ్రామీణ ప్రాంతాల నుంచి అటు పట్టణ ప్రాంతాల వరకు ఇంకా ప్రత్యేక పోర్టల్ ద్వారా కూడా సర్వే కొనసాగుతా ఉంది, ఆన్లైన్ సర్వే. అయితే ఇప్పటికే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి లబ్ధిదారుల ఎంపికకు సంబంధించి కూడా వారికి నేరుగా వారి ఇండ్ల వద్దకు అధికారులు వెళ్లి ఫోటోలు తీసుకొని వారి యొక్క డేటాను కలెక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే వేగవంతంగా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటటువంటి భావనలో ఇవాళ హౌసింగ్ అలాగే ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి cm revanth reddy సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. అందులో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు. దాంతో పాటుగానే ఉన్నతాధికారులు కూడా ఇందులో పాల్గొన్నారు. ప్రధానంగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి 3,500 ఇండ్లు, అంటే రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడతలో ఈ 5 ఏళ్ల కాలంలో దాదాపు 4,50,000 ఇండ్లను ఇందిరమ్మ ఇండ్లను నిర్మించాలనేటటువంటి అవసరమైనటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకోబోతుంది. అందులో భాగంగానే ప్రధానంగా ఇవాళ సమీక్ష నిర్వహించబోతా ఉన్నారు cm revanth reddy. అయితే ప్రధానంగా లబ్ధిదారులకు 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం ఇందిరమ్మ ఇండ్లకు కల్పించేటటువంటి నిర్ణయం ఇప్పటికే తీసుకుంది. అయితే నేరుగా లబ్ధిదారులు ఇల్లు కట్టుకుంటామంటే వారికి అందించే గ్రీన్ ఛానల్ ద్వారా నిధులు అందించడమా, లేదంటే గతంలో పనిచేసినటువంటి కాంట్రాక్టర్లకే ఈ యొక్క పనులు అప్పగించాలనేటటువంటి నిర్ణయం కూడా మరికాసేపట్లోనే వెలువడించనున్నారు. దాంతో పాటుగానే అదనంగా ఈ ఇందిరమ్మ ఇండ్లు ప్రస్తుతం అన్ని రేట్లు పెరిగిపోయిన నేపథ్యంలో కూడా ఈ ముడి సరుకులు, ఇసుక, ఇనుము, అలాగే ఇసుకలు, సిమెంట్, ఈ ముడి సరుకులను కూడా ప్రభుత్వం నేరుగా అందిస్తే ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి ఆలోచన కూడా ప్రాథమికంగా చేస్తా ఉంది. అయితే ప్రభుత్వం నేరుగా ఇందిరమ్మ ఇండ్లకు ఇసుకను సరఫరా చేయాలనేటటువంటి ప్రాథమిక నిర్ణయానికి కూడా వచ్చినట్లయితే తెలుస్తా ఉంది. ఇందిరమ్మ ఇండ్లలో లబ్ధిదారుల ఎంపిక విషయంలో కూడా ఎటువంటి అవినీతికి పాల్పడకుండా ఉండాల్సినటువంటి బాధ్యత, కఠిన చర్యలు కూడా తీసుకునేందుకు ప్రభుత్వం వెనకాడబోదు. అలాగే పూర్తి స్థాయిలో కూడా జిల్లాకు కలెక్టరే అంతిమంగా వాటిని పర్యవేక్షించాలనేటటువంటి ఇది కూడా గతంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చెప్పారు. ఇప్పటికే వచ్చినటువంటి దరఖాస్తుల్లో అటు ప్రధానంగా పేద వర్గాలకు అవకాశం ఇవ్వాలి, వాటితో పాటుగానే పారిశుద్ధ్య కార్మికులకు, అటు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి లబ్ధిదారులకు అవకాశం ఇవ్వాలనేటటువంటి అంశానికి సంబంధించి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో పాటుగానే గతంలో జరిగినటువంటి చిన్న చిన్న తప్పులను కూడా మరోసారి పునరావృతం కాకుండా కూడా చూసుకోవాల్సినటువంటి ఏర్పాట్లు చేసేందుకు కూడా ప్రభుత్వం ఇవాళ సమీక్ష నిర్వహించబోతా ఉంది. ఇందిరమ్మ ఇండ్ల పథకం గతంలో విడతల వారీగా వచ్చింది, ఈ నిధుల మంజూరు విడతల వారీగా చేసేది. అయితే కొంత ఆలస్యం కూడా అయ్యేది ఈ ఇళ్ల నిర్మాణం. ఇప్పుడు ప్రత్యేకంగా ప్రభుత్వం శ్రద్ధ పెట్టడంతో గ్రీన్ ఛానల్ ద్వారా వెనువెంటనే కూడా ఇల్లు పూర్తయ్యేంత వరకు ఈ యొక్క నిధులు వెనువెంటనే మంజూరు చేసే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందనేటటువంటి అంశానికి సంబంధించి కూడా ఇవాళ అధికారులతో, ఉన్నతాధికారులతో, అలాగే మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, cm revanth reddy దీని మీద సమీక్ష చేస్తారు. నూతన సంవత్సరం కానుకగా కూడా ఇవాళ cm revanth reddy సమీక్ష అనంతరం ఒక ప్రకటన చేసేటటువంటి అవకాశం అయితే ఉంది. ఆకాంక్ష.
Right, thank you Raju.